హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు భవానీ శంకర్ నాయక్ విరచిత అంశంగా సానుకూలత పెరుగుతుంది సోషలిజంపై అనే ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. సానుకూలత పెరుగుతుంది సోషలిజంపై, ఇక వినండి. సోషలిజంపై పెరుగుతున్న సానుకూలత నేటి నేటికి. సోషలిజానికి వ్యతిరేకంగా పెట్టుబడిదారీ వ్యవస్థ నిరంతరం చేస్తున్న వ్యతిరేక ప్రచారానికి భిన్నంగా సోషలిజంపై సానుకూలత వ్యక్తం చేస్తున్న ప్రజల సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. సోషలిజం నేడు చెల్లుబాటు కాదని, సోషలిస్టు సిద్ధాంతం పూర్తిగా నిర్వీర్యమైపోయిందని, సోషలిజం ఊహాజనితమైందని, వ్యక్తిగత స్వేచ్ఛకు పురోగతికి వ్యతిరేకమైందని, సోషలిజం నూతనత్వానికి వ్యతిరేకమైందని, సోషలిజం వాస్తవానికి వ్యతిరేకంగా పనిచేసేది కాదని, ఇరవై ఒకటవ శతాబ్ది అవసరాలకు అనుగుణమైంది కాదని, సోషలిజానికి సంస్కరణలు అవసరమని సోషలిస్ట్ వ్యతిరేక ప్రచారం చాలా జరిగిపోతుంది. పెట్టుబడిదారీ పాలక వర్గాలు తమ భావజాలాన్ని పెంపొందించుకోవటం కోసం సోషలిజానికి వ్యతిరేకంగా ప్రచారం సాగిస్తుంది. ఇంగ్లీష్ పాలక వర్గానికి జాతీయ అహంకార హీరో, యుద్ధకాలంలో ప్రధానమంత్రి విన్స్టన్ చర్చిల్ సోషలిజం అనేది విఫలమైన సిద్ధాంతమని అజ్ఞానం, అత్యాశ ప్రదర్శించారు. స్కాట్లాండ్ పెర్త్లో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే ఇరవై ఎనిమిదో తేదీన ఆయన ప్రసంగించారు. చివరికి ఇంగ్లీష్ సోషలిస్టు మేధావులు తమంతట తాము స్వతంత్రంగా ప్రచారం సాగించారు. ఉన్నతాధికారులు సిఈఎంజెడ్ సిఈఎంజోడ్ అటువంటి వారు వారు సైతం సోషలిస్టు భావజాలానికి వ్యతిరేకంగా ప్రచారం సాగించడంలో ఏమాత్రం వెనుకాడలేదు. ఫ్యాబియన్ సమాజం సైతం సోషలిస్ట్ వ్యతిరేక వాదనలను ప్రచారం సాగిస్తూ సోషలిజం రూపం, మార్గం తమ ఉనికిని కోల్పోయిందని చెబుతున్నందున జోడ్ను సస్పెండ్ చేశారు. శతాబ్దాలుగా సోషలిస్ట్ వ్యతిరేక ప్రచారాన్ని సాగిస్తూనే ఉన్నారు. సోషలిజానికి వ్యతిరేకంగా దూషణ ప్రచారాన్ని నిరంతరాయం సాగించటంలో చరిత్రలో మరొక సిద్ధాంతం లేదు.
సైద్ధాంతికంగా కావాలని తప్పుడు ప్రచారాలు సాగిస్తున్నప్పటికీ ఇరవై ఇరవై ఐదులో విస్తృతంగా అమెరికాలో జరిగిన సర్వేలో ముప్పై తొమ్మిది శాతం మంది ప్రజలు సోషలిజానికి వ్యతిరేకంగా అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అయినప్పటికీ పెట్టుబడిదారీ వ్యవస్థ రోజురోజుకు వినాశనం వైపు దిగజారిపోతుంది. పెట్టుబడిదారీ వ్యవస్థకు భిన్నంగా ప్రతిపక్షం పెరుగుతుందని, ఈ పక్షం సోషలిజానికి అనుకూలంగా అభిప్రాయం రోజురోజుకు పెరుగుతుంది. పెట్టుబడిదారీ వ్యవస్థ ఏడు శాతం తరిగిపోతుండగా సోషలిజంపై అభిప్రాయం మూడు శాతం పెరిగింది. అమెరికా ప్రజల్లో ప్రత్యేకించి భారీ వాణిజ్య వర్గం సోషలిస్ట్ వ్యవస్థకు వ్యతిరేకంగా ఉండటమే కాక సర్వే గ్రాఫిక్స్లో మరింత దిగజారుతుందని స్పష్టమైంది. గ్యాలప్ సంస్థ విడుదల చేసిన సర్వే సమాచారంలో సోషలిజం వ్యవస్థకు మద్దతు పెరుగుతుంది. చివరికి డెమోక్రాట్లు, రిపబ్లికన్లు కూడా సోషలిజానికి మద్దతు పలుకుతున్నారు. క్యాటో సంస్థ ఇరవై ఇరవై ఐదు ఆర్థిక విధానంలో ఇగో రెండు వేల మంది అమెరికన్లపై జరిపిన సర్వేలో నలభై మూడు శాతం సోషలిజం పందాకు మద్దతు తెలిపారు. అదే సమయంలో పెట్టుబడిదారీ సమాజానికి నలభై ఒక్క శాతం ఏమాత్రం అనుకూలంగా లేరు. కమ్యూనిజానికి అనుకూలంగా పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది మధ్య వయసు గల అమెరికా యువత ముప్పై నాలుగు శాతం మంది అనుకూలంగా అభిప్రాయం తెలిపారు. అదే సమయంలో అరవై రెండు శాతం మంది సోషలిజానికి అనుకూలంగా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆధునిక తరంలో విభజనను ఈ సర్వే తెలియజేస్తుంది. పెద్ద వయసు అమెరికా పౌరులు పెట్టుబడిదారీ వ్యవస్థకు మద్దతు తెలియజేస్తున్నారు. గతంలో ఉన్న అభిప్రాయాన్నే ఇలాగే అట్టిపెట్టుకున్నారు. ఇదే సమయంలో యువకులు రాడికల్ సోషలిస్ట్ మార్పుకు అనుకూలత వ్యక్తం చేయటం జరుగుతుంది, పెరుగుతుంది. ఫ్రాషర్ సంస్థ ఇరవై ఇరవై మూడులో చేసిన సర్వేలో బ్రిటన్, కెనడా దేశాల్లో సోషలిజంకు బలంగా మద్దతును పలికారు. యువకులు ఈ దేశాల్లో సంపన్నులపై అధిక పన్నులు ఎక్కువ మందిపై వసూలు చేయాలని కోరుతూ సోషలిస్ట్ విధానాలను సమర్థించారు. కెనడాలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగేళ్ల మధ్య యువత యాభై శాతం కంటే ఎక్కువ సోషలిజానికి సానుకూలంగా ఉన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఇస్సాస్ సోషల్ రీసెర్చ్ సంస్థ గ్లోబల్ సోషలిజం సర్వే జరిపింది. ఇరవై ఒకటో శతాబ్దంలో సోషలిస్ట్ భావజాలం ఆ టైటిల్తో ప్రపంచ జనాభాలో సగానికి పైగా సోషలిస్ట్ భావజాలానికి భావజాలానికి అనుకూలత వ్యక్తం చేశారు. ఈ సంస్థ జరిపిన సర్వేలో పది మంది ప్రజల్లో ఇరవై మంది ప్రపంచవ్యాప్తంగా సంపన్నులపై ఎక్కువ పన్నులు విధించాలని కోరుతూ పేదలకు అనుకూలతను వ్యక్తం చేశారు. అలాగే పది మందిలో తొమ్మిది మందికి ఉచిత ఆరోగ్య భద్రత, ఉచిత విద్య మానవ హక్కుల్లో ఒకటిగా గుర్తించాలని కోరింది. పది మందిలో ఏడుగురు ప్రతి వ్యక్తి తమ నేపథ్యంతో సంబంధం లేకుండా మౌలిక ఆదాయంపై హక్కు కలగాలన్నారు. పైన పేర్కొన్న నాలుగు సర్వేల్లోనూ సాధారణ ప్రజలు, ప్రత్యేకించి యువజనులు పెట్టుబడిదారీ వ్యవస్థకు వ్యతిరేకత ఎక్కువ మంది వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో సోషలిజానికి మద్దతు ప్రకటిస్తున్న వారు, అనుకూలతను వ్యక్తం చేసేవారు పెరుగుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రత్యామ్నాయ వ్యవస్థ సోషలిజంను ఎక్కువగా కోరుకుంటున్నారు. యువకుల్లో సోషలిజంపై మద్దతు పెరుగుతుండగా గత దశాబ్ది కాలంగా నిరంతరాయంగా ప్రజలు సోషలిజం వైపు సానుకూలతను ఎందుకు వ్యక్తం చేస్తున్నారనే ప్రశ్న తీవ్రంగా ఎదురవుతున్నది. మానవ సమాజంలో అన్ని విషయాల్లోనూ పెట్టుబడిదారీ వర్గం ఆధిపత్యం చూపుతుందే గాని క్షేత్రస్థాయిలో ఉనికి కోల్పోతుంది. వ్యక్తిగత స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం, పురోగతి, స్వతంత్రత సాధిస్తామని పెట్టుబడిదారీ వ్యవస్థ వాగ్దానం చేసింది. అయితే వాస్తవంగా అమెరికా నాయకత్వంలో వివిధ దేశాలు సామ్రాజ్యవాద యుద్ధాలు, సాయుధ సంఘర్షణలు ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు విధ్వంసం జరుగుతున్నాయి. ఈ పరిస్థితులు ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఉక్రెయిన్ వరకు జరుగుతున్నాయి. శాంతి, సుస్థిరత, న్యాయమైన ప్రజాస్వామ్య సమాజాన్ని, పరిస్థితులను ప్రజలు కోరుకుంటున్నారు. The U B S global wealth నివేదిక ఇరవై ఇరవై ఐదు దానిలో ప్రతిరోజు మిలియనేర్లు, నిరంతరం కొనసాగుతున్న ప్రపంచ పేదరికంలో ఉన్న ప్రజల మధ్య అంతరం పెరిగిపోతూనే ఉంది అనేటువంటి ఈ అంశాన్ని ఎరైజింగ్ ఇంట్రెస్ట్ ఇన్ సోషలిజం అనేది భవానీ శంకర్ నాయక్ వ్యక్తం చేసిన ఈ అంశాన్ని, సానుకూలత పెరుగుతుంది సోషలిజంపై అనేటువంటి దాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ఈ అంశాన్ని మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.